సినిమాల నిర్మాణంలో బడ్జెట్ పరిమితి ఎంత ప్రధానమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హీరో మార్కెట్ను మించి ఖర్చు పెడితే నిర్మాతలు ఆ డబ్బును వెనక్కి రాబట్టుకోవడానికి చాలా తిప్పలు పడాల్సి ఉంటుంది. అలాంటిది ప్రస్తుతం ప్రొడ్యూసర్లు ముందు వెనక చూడకుండా ఖర్చు పెట్టేస్తున్నారు. గత చిత్రాల బాక్సాఫీస్ లెక్కలు పరిగణలోకి తీసుకోకుండా కుర్ర హీరోల మీద కోట్లు కుమ్మరిస్తున్నారు. అసలు ఏ ధైర్యంతో వారు అలా చేస్తున్నారన్నది హాట్ టాపిక్ గా మారింది. యువ hero nikhil సిద్ధార్థ్ ప్రస్తుతం స్వయంభూ అనే పాన్ ఇండియా పీరియాడికల్ మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీకి భారీ బడ్జెట్ ను పెట్టేస్తున్నారు నిర్మాతలు. ఇటీవల పన్నెండు రోజుల పాటు షూట్ చేసిన ఒక యాక్షన్ సీక్వెల్ కోసమే ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. నిఖిల్ మరో చిత్రం the India house cinema కూడా అంతే. రామ్ చరణ్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి దాదాపు ఎనభై కోట్ల బడ్జెట్ కేటాయించినట్లుగా టాక్ వినిపిస్తుంది. హనుమాన్ ఫేమ్ teja sajja హీరోగా నటిస్తున్న pan India adventure movie Mirai Teja Sajja market చాలా తక్కువ. కానీ ఈ చిత్రానికి దాదాపు అరవై కోట్ల బడ్జెట్ అవుతుందని టాక్ వినిపిస్తుంది. మరో యువ హీరో నిఖిల్కు ఈ మధ్య హిట్లే లేవు. అయినా ఈ అక్కినేని వారసుడి నెక్స్ట్ మూవీ అయిన ధీరా చిత్రానికి వంద కోట్ల వరకు ఖర్చు అవుతుందని వార్తలు వస్తున్నాయి. మెగా హీరో సాయి దుర్గా తేజ్ ఈ మధ్యనే ఎస్డిటి పద్దెనిమిది అనే వర్కింగ్ టైటిల్తో ఓ పెద్ద సినిమా అనౌన్స్ చేశారు. దీనికి వంద నూట ఇరవై ఐదు కోట్ల వరకు బడ్జెట్ అంచనాలు వేస్తున్నారు. varun tej హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ మట్కా. ఇది అతగాడి కెరీర్లోనే భారీ బడ్జెట్ ఫిలిం. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటిస్తున్న బిఎస్ఎస్ లెవెన్, బిఎస్ఎస్ ట్వెల్వ్ రెండు భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న పాన్ ఇండియా చిత్రాలే. నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు సినిమా కోసం కూడా భారీగా ఖర్చు పెడుతున్నారు. సుధీర్ బాబు ఈ మధ్యనే హిందీ ప్రొడ్యూసర్తో ఓ పాన్ ఇండియా మూవీ కమిట్ అయ్యారు. ఇది ఆయన కెరీర్లోనే పెద్ద సినిమా అయ్యే ఛాన్స్ ఉంది. అయితే నిర్మాతలు ఇంత భారీగా ఖర్చు పెట్టడానికి కూడా వారి లెక్కలు వారుకున్నాయి. వీరంతా ఆయా హీరోల మార్కెట్ని బట్టి కాకుండా కంటెంట్ని నమ్ముకునే భారీ బడ్జెట్ ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తుంది. థియేట్రికల్ మీద ఎంత వచ్చినా O T T deals, satellite audio rights, dubbing rights వంటి నాన్ థియేట్రికల్ బిజినెస్ రూపంలో పెట్టుబడి వెనక్కి వస్తుందనే ధీమాతో ఖర్చు వెనకాడడం లేదని అర్థమవుతుంది. చూడాలి మరి వారి బడ్జెట్ లెక్కలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో.